ప్రొద్దుటూర్ మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి మీద నిన్న మా అన్న మీద కొన్ని ఆరోపణలు చేసినాడు చెల్లెన్ రూపాయి మీసాల రొయ్య అని చెప్పి దాని గురించి చెప్తూనే ఆయన చేసిన ఘనకార్యాలు కూడా కొద్దిగా మాట్లాడుకున్నాం మొదటగా మా అన్న మూడుసార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరు నియోజకవర్గం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే పుట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మూడు పర్యాయాలు ఎన్నికలు జరిగాయి మూడు పర్యాయాలు రాచమల్లి శివప్రసాదర్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు అంటే పార్టీకి ఆయన ఎంత లాయల్గా ఉన్నాడు ఎంత విశ్వాసంగా ఉన్నాడు పార్టీ ఆయన ఎంత గౌరవిస్తాదనేది ఈ మూడుసార్లు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ద్వారా పార్టీకి ఆయనకు ఉండే సంబంధాన్ని ప్రతిబింబించింది దాంతో మూడుసార్లు పోటీ చేస్తే రెండుసార్లు అన్న ఎమ్మెల్యేగా గెలిచినాడు ఒకసారి ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఒకసారి అధికార పక్ష ఎమ్మెల్యేగా గెలిచినాడు ఇంకొకసారి ఈవీఎంల చీటింగు అంత సునామీలో అన్నకు ఎనభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి రెండు లక్షల ఓట్లు పోలైతే ఎనభై నాలుగు వేల ఓట్లు అంటే నలభై రెండు పర్సెంట్ ఓటింగ్ వచ్చింది అంటే దీన్ని బట్టి మా బాబాయ్ ఎంత ఎర్రితనంగా మాట్లాడుతున్నాడో ఒకసారి ప్రజలందరూ గమనించాల రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు ప్రజలందరూ బ్రహ్మాండంగా ఈ నోటు చెల్లుతారని చెప్పి అన్నను గెలిపించారు అంటే ఈ నోటు చెల్లుబాటు అవుతారని చెప్పి గెలిపించినారు మళ్ళా ఎలక్షన్లో కూడా ఎనభై నాలుగు వేల మంది నలభై రెండు పోలింగ్ పర్సెంట్ అన్నకు వచ్చింది నలభై రెండు పర్సెంట్ పోలింగ్ అది కూడా ఈ నోటు చెల్లుతాదని చెప్పి ప్రజలు చాలా గట్టిగా విశ్వసించి అంత సునామీలో అంత ఈవీఎం చీటింగ్ జరిగినా కూడా నలభై రెండు ఓటు పర్సెంట్ వచ్చింది ఆయన్నను పట్టుకొని మా అన్నను పట్టుకొని నువ్వు చెల్లెని రూపాయి రోజ మీసాలని చెప్పి నువ్వు నా నవ్వురాకేమొస్తుంది బాబాయ్ నిన్ను చూసి ఒకసారి నీ చరిత్ర గురించి మాట్లాడదాం నువ్వు ఇన్ఛార్జ్ అన్నారు నువ్వే ఎమ్మెల్యే క్యాండిడెట్ అన్నారు భవిష్యత్తు ఎమ్మెల్యే నువ్వే అన్నారు యువగలంలో లోకేష్ వచ్చి అందరి ముందర ఈయనే టీడీపీ ఇన్ఛార్జీలే క్యాండినెట్లు అని చెప్పారు ఆ కడప సెంట్రల్ జైలు కాడ బయటికి వచ్చి టీడీపీ ఇన్ఛార్జ్ ఎప్పుడు ఎవరు ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ ఆయనకే ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తున్నామని చెప్పి కూడా చెప్పినారు నీ బాగా మీసాలు మిలమిలా మెరుస్తాయి కదా నీ మీసాలు ఏమైంది నీ మీసాలు ఏమైంది బాబాయ్ బాగా నిగడిగా మెరుస్తుంటాయి కదా నీ మీసాలు బాగా పైన మీసాల గురించి మారుతున్నావు కదా నీ మీసాలు అంత బాగా నీడిగా అంటే నీ మీసాలు చూసి ఏమైంది ఈ మధ్యలో ఏమైంది వయసు ఎక్కువైనా కూడా వరదరాయల రెడ్డిని విశ్వసించి టికెట్ ఇచ్చానే కానీ నువ్వు వయసు తక్కువ ఉండి యువనాయకుడిగా అయ్యుండి నీకెందుకు టికెట్ ఇలా అంటే నువ్వు నకిలీ నోటుల నోటు కాదు నువ్వు నకిలీ నోటు నకిలీ నోటు అంటే ఏంది చిన్నపిల్లోళ్ళు అపార్ట్మెంట్లు కొనుక్కుంటే ఫ్రీ ఇస్తారు చూస్తావా పది రూపాయలు ఇరవై రూపాయల నోట్లు ఆ నోటు నువ్వు నకిలీ నోటు మైన అమెరికా డాలర్ ఈడే కాదు యాడేం చల్లుతాడు మీ పార్టీ నిన్ను ఆ విధంగా మోసం చేసి లాస్ట్ మూడు నెలల కాలంలో టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చిందంటే నీ మీసాలకు ఉండే విలువ ఏందో నువ్వే చూపు ఏం మాట్లాడినే ఏదో పెద్ద స్వతంత్ర సమరయోధన మాదిరి నాలుగున్నర సంవత్సరం ఇన్ఛార్జు ఎన్నో కేసులు నా మీద పెట్టినారు ఎన్నో విధాలుగా నన్ను ఇబ్బంది పెట్టారని మాట్లాడుతున్నాడు కదా ఆ రెండు కేసులు ఏంటి ప్రజలు ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం నాకుంది ఆ రెండు కేసులు ఏంటంటే ఒక కేసు డాక్రా మహిళలకు అందరికీ సున్నం పెట్టిన ఒక ఆమె గురించి ఆమె తరపున నేను ఒకళ్ళ తప్పుచ్చుకొని ఆమెను ఇంట్లోకి పిలిపించుకొని నేను ఈ డబ్బుకి గ్యారంటీ నేను కర్త అంటే కనుక ఆ పొదుపు సంఘాల మహిళలు వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అడుగుతే వీళ్ళు ప్రీప్లాండ్గా ముందుగానే రాళ్ళు కట్టెలు అన్నీ పెట్టుకొని నాయన ఈయన రకరకాల అడ్డ బూతుల ఆడవాళ్ళని తిట్టి రాళ్ళు వేసి కట్టెలతో దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు ఏఎస్పి ప్రేరణ మేడం కూడా ఉండేది అన్ని స్పాట్లో ఆమె అంతా కల్లారా చూసి కేసు కట్టింది దాంతో మళ్ళీ ఒక విచిత్రం ఏంటంటే చూడు మీ మీద తొమ్మిది మంది మీద కేసు కడితే మా వాళ్ళ మీద పదిహేడు మంది మీద కేసు కట్టారు త్రీ నాట్ మా బాబాయ్ ఏదో గొప్పగా చెప్తున్నాడు మా మీద కేసు కట్టారు మా మీద కేసు కట్టారని మా మీద కేసు కట్టింది ఏంది మేము మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మా మీద పదిహేడు మంది మీద కేసు కడితే వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళ గవర్నమెంట్ లేకపోయినా వాళ్ళ మీద తొమ్మిది మంది మీద కేసు కట్టారు దాంతో మళ్ళీ దాంతో ఇద్దరు కౌన్సిలర్లు ఉన్నారు నేను గరిసపడక్క మళ్ళీ ఇద్దరు మహిళలు ఉన్నారు గెరిజపాటక్క రమ అనే పొదుపు సంఘాల మహిళలకు సంబంధించి అధ్యక్షురాలు మా ఎమ్మెల్యే గొప్పతనం కాదా అది మా జగన్ ఎత్తంటాడు ఎప్పుడు కులం చూడం మతం చూడడం రాజకీయాలు అని చెప్పి జగన్ అన్న చెప్పిన దాన్ని అట్లే పాటించే కనుక ఇది ఇట్లా మా మీద కూడా త్రీ నాట్ సెవెన్ కేసులు ఉన్నాయి మళ్ళీ దాంతో కూడా ఐదు మంది సభ్యులు వేయించినారు మీరు ఎట్లయితే సభ్యులు పోయినారో వాళ్ళు సభ్యులు వేయించారు ఆ టికెట్ తెచ్చుకొని నూట యాభై సార్లు చెప్పినాడు వాళ్ళు నకిలేడు కనుక్కున్నారు ఈ కేసులు ఓయమ్మ ఇదంతా పెద్ద కథ ఉంది దీంతో ఈయనే మెయిన్ సూత్రధారి పాత్రధారి దాంతో అసలు సబ్జెక్టే లేదు ఈయన పూర్తి తప్పు ఈయన నెత్తి మీద పెట్టుకున్నాడు అని చెప్పి పైన అధిష్టానం గమనించే నీకు టికెట్ ఇవ్వకుండా పోయింది నువ్వు ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇచ్చినప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు జరిగినాయి ఎంతమందిని గెలిపించుకున్నావు నువ్వు ఎంతమందిని గెలిపించుకున్నాడు ప్రజలందరికీ తెలుసు ఒక్కరిని గెలిపించుకున్నాడు అది కూడా కుదుబన్న బలం మీద గెలుచుకున్నారు వాళ్ళు నీ బలం కాదది ఇది నీ పరిస్థితి రోజు మళ్ళా మేం పోలీసులను అడ్డం పెట్టుకొని మేము గెలిచినామని చెప్తున్నాడు అదే పోలీసులు మేము అడ్డం పెట్టుకుంటే మన పులివేందుల మాది రాజకీయం చేసింది అంతంతలు కోట్లు కొట్లు ఖర్చు ఎందుకు పెడతారు నా మీద ఎందుకు ఖర్చు పెడతారు అంతెందుకు నువ్వు ఏ వార్డు ఐదో వార్డు ఐదో వార్డులో మురళన పోటీ చేసినాడు మీ తరఫున ప్రసాద నేతను పోటీ చేసినాడు యాభై ఓట్లతో గెలిచినారు ఆడ మాది ఎంత ఖర్చు అయిందో నీకు తెలుసు మీద ఎంత ఖర్చు అయిందో మాకు తెలుసు ప్రజలు స్వచ్ఛంగా ఓట్ ప్రజల్ని ప్రజలను అడుగుతున్నాను ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలందరినీ అడుగుతున్నా ప్రజలారా మీరు ఎలక్షన్స్ జరిగిన బూతులలో లేకపోయి స్వచ్ఛందంగా మీ ఓటు మీరు వినియోగించుకున్నారా లేదో చెప్పండి మొన్న పులివెందలు జడ్పీటీసీ ఎలక్షన్కు దీనికి పోలిక పెడతా ఆడి బాబాయ్ ఎంత తెలివి తక్కువ కూడా చూడు పులివెందులు జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఇదే ప్రజలను అడగండి మీరు దా బాబాయ్ ఇద్దరం పోదాం ఎంతమంది స్వచ్ఛందంగా ఓటేసినారో అడుగుదాం పోలీసులను మేనేజ్ చేయడము అది అధికార పార్టీ ఏదైనా చేస్తారు వీళ్ళు ఈ పులివెందల్లో బూతులను మార్చారు ఎలక్షన్ కమిషన్ వాడుకొని పోలీసులను వాడినారు ఈ రెండు సరిపోతున్నట్టు ప్రజలు స్వేచ్ఛగా ఓట్లు ఎన్నికోకోకుండా వాళ్ళ స్వేచ్ఛను మీరు నియంత్రిత పాలనలో అరికట్టి మీరు మీ అంతకు మీరు జమ్మల మడుగు నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళంతా ఓట్లు వేస్తే ఆ ఎలక్షన్ మన మున్సిపల్ ఎలక్షన్ ఒకటి ఆసి ఇది మా బాబాయ్ కథ మళ్ళీ ఇప్పుడు ఐదు సార్లు అన్నట్టు ఈయన పోతాడు లోకేష్ను కలిసా నీకు పది సార్లు పదిహేను సార్లు వినాడంట మా ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు కలిసి మా జగన్ జగన్గాడికి ఎన్నిసార్లు వినావు నువ్వు నీకు అపాయింట్మెంటే లేదు అది అని మాట్లాడతాను వీళ్ళు మాట్లాడాలి అపాయింట్మెంట్ గురించి నువ్వు పదిసార్లు వినావు ఏం సాధించినావు పదిసార్లు లోకేష్ గాడికి పోయి ఏం మారుతున్నావు ఎట్ట మారుతావు మా తెలియదు అనుకుంటున్నావా పదిసార్లు పోయి మా కార్యకర్తలకు నాలున్నర సంవత్సరం ఇన్ఛార్జ్ అంటే ఆ కార్యకర్తలకు మాకు పదవులు ఇవ్వండి అని చెప్పినావు అయ్యం నిజాలా అందరూ తెలుసా ఈ నిజాలు కాదని చెప్పి ఇంతవరకు ఒకరికన్నా ఇప్పించుకున్నావు నువ్వు పదవి మీ పార్టీ పార్టీని గౌరవించి ఒకరికన్నా పదవి ఇచ్చిందే నీ గన్మెన్ కోసం పోయినావు మూడు నాలుగు సార్లు నీకు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కోసం పోయినావు నాలుగైదు సార్లు మీ కుటుంబ స్వలాభం కోసం పోయినావు ఐదారు సార్లు ఇట్ట నీ అవసరానికి నీ నిమిత్తం నువ్వయ్యి బయటకు వచ్చి ఒక ఫోటో ఊరికే పెట్టుకొని కలరింగ్ ఇచ్చే నమ్ముతారా జనాలు మీ కార్యకర్తలు నమ్ముతారా నువ్వు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు నీ పక్కన ఉండే ఈవెన్న అన్న ముక్తిఆర్ అన్న నీకు సంబంధించిన కార్యకర్తలు నువ్వు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు నీ మున్సిపల్కి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు లేరు పాటి మాజీ ఇన్ఛార్జ్ అంటారు ఒకరు లేరు నీ కాడ మళ్ళీ నువ్వు టీడీపీలోనే ఉన్నావు కానీ నువ్వు నాయకుడుగా ఇక్కడ చలామణి కాడమ్ లే నకిలీ నాయకుడు నువ్వేంది నకిలీ నాయకుడు మళ్ళా నీ మీసాల గురించి చెప్పాలంటే నువ్వు వచ్చింది నాకు లేదా భో అని చెప్పి నీ ఏ ఒక ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోలేక వినావు ఎంతగా తప్పించినా నీకు ఎమ్మెల్యే టికెట్ రావాలా బాబాయ్ బాబాయ్ అన్ని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినా ఆ ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చే మా వాళ్ళంతా నొక్కినారు నీకు టికెట్ రావాలని చెప్పి అయినా కూడా నువ్వు తెచ్చుకోలేకపోయినావు ఇంత బహిరంగంగా చెప్తున్నాం నీకు టికెట్ రావాలా బాబాయ్ నీకు మంచి జరగాల నీ మంచి కోరేట అని చెప్పి ఇట కవర్ పెట్టుకునేది హ్యాండ్ ఇచ్చేది ఈ ప్రజా దర్బార్లలో కలుస్తుంటాడు లొకేషన్ పోయి ప్రజాదర్బార్లో ఎవరైనా కలిసచ్చు పోయి ఆడపాయి కలిసేది ఊరికి హ్యాండ్ ఇచ్చేది పేరు పేపర్ పెట్టేది ప్రొద్దుటూరు సమస్యల మీద గలం బాబాయ్ నేను నీకు మళ్ళా ఎత్తనా చూడు ఇప్పుడు ఈ కేసులు నాలుగున్నర సంవత్సర కాలంలో ముక్తియారణం మీద ఈవి సుధాకర్ రెడ్డి మీద ఏమన్నా పెట్టారా వేరే నాయకుల మీద ఏమన్నా పెట్టారా ఎవరన్నా జైలుకు పోయినారా ఏమన్నా కేసు రిజిస్టర్ అయిందా కాలే నీ మీద ఎందుకు అయిందంటే నీ నోటిదూలా ఇప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు మాట్లాడద్దు అని చెప్పినప్పుడు రోజు ప్రెస్ మీట్ పెట్టేది రోజా మీసం చెల్లని రూపాయి అన్నీ వ్యక్తిగత విమర్శలు కాదా మేము వ్యక్తిగత విమర్శలు అయితే నీకు కాంతాలం మీ అడుగుబోతుంది ఇది ఎందు ఆశ్చర్యం నాకు అర్థం కాదు మేము మాట్లాడితే కాంతాలము వాళ్ళు మాటితే మేము ఏం మూర్చుకొని కూర్చోవాల దీళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా నా కానీ చాలా గట్టిగా ఉంది జాగ్రత్త బాబాయ్ ఎవరు గమనించలేదు నువ్వు అనుకుంటున్నావు అందరు గమనిస్తున్నారు ఆల్రెడీ ఐవిఆర్ఎస్ కాల్స్లో నాలుగున్నర సంవత్సరాలు నువ్వు టీడీపీ ఇన్ఛార్జ్గా ఉండి ఐవిఆర్ఎస్ కాల్స్ పెడితే పెద్ద ఆయన చేతిలో నువ్వు ఘోరంగా దెబ్బతిన్నావు ప్రజలు ఎవరు నిన్ను విశ్వసించడం లే ఇంకా పర్సనల్గా నన్ను ఏదన్నా విమర్శలు చేసి నన్ను ఏదో అంటే వీళ్ళు నన్ను అన్నారని చెప్పి ఆడ పైన చూపించుకొని మళ్ళీ ఏదో నామినేటెడ్ పదవి కొట్టాలని ఉండవు నీకు నాకుండా ప్రెస్ మీట్ పెడితే నీకు ఏ పదవి రాదు నేను ముందుగానే చెప్తున్నా నా నోరు తెడిపికోకుంటే ఎంత మంచిదంటే నీకు అంత మంచిది గుర్తుపెట్టుకో బాబాయ్ ఇప్పుడు నేను చెప్తున్నా కదా మా అన్న నాలుగు సార్లే విన్నాడు నాలుగు సార్లే జగన్ను కలిసినాడు జగన్ అన్ను కలిచినాడు ఏడు వందల యాభై కోట్లతో నిధులు తెచ్చాడు ఆ ఏడు వందల యాభై కోలతో ఇప్పుడు నూట యాభై కోట్లకు సంబంధించి మంచి నీళ్ళు అందరూ తాగుతున్నారు కదా ఫిల్టర్ చేసిన నీళ్ళు రెండు కులాలు కడి ప్రతి ఒక్కరు తాగుతున్నారు కదా ఇక్కడ పార్కు చూసినారు కదా ఎన్ని నాడు నేడు స్కూల్స్ ఎంత బ్రహ్మాండంగా కట్టాను చూస్తున్నారు కదా ఇప్పుడు కొత్త మార్కెట్ ఆ నిధులతోనే కత్తున్నాం కదా వైవిలో కొత్త బిల్డింగులు కత్తున్నాం కదా మున్సిపాలిటీ మా కౌన్సిల్ ఉన్నప్పుడు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు అన్ని చోట్ల వేసినాం కదా మీ ఒకటిన్నర సంవత్సరం మున్సిపాలిటీ మీరు మీరు వచ్చిన తర్వాత ఒకన్నర సంవత్సరం అయింది మాది ఏం చేసినారు మీరు మున్సిపాలిటీలో కాంట్రాక్టర్లను బెదిరించి వాళ్ళ మీద పిటిషన్లు వేసి వాళ్ళని కూడా పని చేయనికోకుండా ప్రొద్దుటూరు అభివృద్ధిని కొంటూ చేస్తాను మా బాబాయ్ బాగా గుర్తు నాకు ఇప్పటికి కూడా గుర్తు నీళ్ళు వాన పడతారే ప్రొద్దుటూరులో మనం అధికారంలో ఉన్నప్పుడు పది నిమిషాల కల్లా బైక్లో వచ్చి ఫోటోలు తీసుకుంటాడు గాంధీ రోడ్డు ఇవన్నీ ఫోటోలు తీసి ఇక్కడ పడవలు పోతాయి ఇక్కడ ఈ పోతాయి అయిపోతాయి అంటాడు కదా మన ఏమీ జీపులు విడాయ మొన్న వానలు పడితే మొన్న కూడా పడవలు కాదు ఇంకా రెండు రెట్లు పెరిగింది మేమన్నా శానిటేషన్లో బాగుండి పూడికలన్నీ తీసి నీళ్లు పోతనేయి ఇప్పుడు గాంధీ రోడ్డే కాదు చుట్టుపక్కల అన్ని రోడ్ల మీద నీళ్లు ఉన్నాయి ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చింది దాని మీద కొట్లాడు ఉక్కు ఉద్యమం అన్నాడు ఆ ఉక్కు ఉద్యమం ఈయనకు తప్ప ఎవరికి ఉపయోగపడలేదు ఈయన కూడా ఉపయోగపడలేదు లాస్ట్కు టికెట్ రాలే ఈరోజు ఈ ఇప్పుడు ఒకన్నర సంవత్సరం ఏం ఏదో ఉక్కు ఉద్యమం గురించి మాట్లాడినావా ఏదైనా చేతులు రాతగా పోయి చెప్పినావాడా అది లే శానిటేషన్ అయితే కాడికి పోయి రొద్దుటూరు మున్సిపాలిటీ తరఫున చెత్త ఎరుకుంటా అంటే చెత్త ప్రభుత్వం చెత్త కలెక్ట్ చెత్త కలెక్ట్ చేస్తాంది లెక్క తీసుకుంటాంది అన్నారు ఇప్పుడు మీరు జించింది ఏంది ఆటోలు డైరెక్ట్ డంపింగ్ యార్డ్కి పోయి ఎక్కడ నీట్గా ఉంటున్నాయి ఇప్పుడు ఆటోలు లేక ఇలా ఎత్తుకొని పోయి ఆ టబ్బులల్లో వేసి వానలు పడితే రోడ్డు మీదకి వచ్చి వాసనతో విషజ్వరాలన్నీ ప్రబలుతున్నాయి దానివల్ల ఏం లాభం ముందు ఇవన్నీ గమని బాబాయ్ ఆ గాంధీ రోడ్లో నీళ్ళు చుట్టుపక్కల నీళ్లు రోడ్ల మీదకి నువ్వు నువ్వేం చేస్తావు చేయి మమ్మల్ని విమర్శించాక నీ గవర్నమెంట్ ఉంది ఎగ్జిబిషన్ అన్నారు ఎగ్జిబిషన్ అంతంత రేట్లు పెట్టి ఏం చేసినావు ఇవన్నీ నువ్వు నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు ఇప్పుడు నువ్వు ఒక లీడర్ అయితే కనుక ఎన్ని చేయి ఫైనల్గా మా ఎమ్మెల్యే గారి నుంచి మూడు మాటలు ఎత్తున్నా మా ఎమ్మెల్యే రాజమల్లి శివప్రసాద్ రెడ్డి గారు నూటికి నూరు రూపాయలు అమెరికన్ డాలర్ లాంటి వాడు ఈ కడప జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా అవుతాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ ఎలక్షన్ మన జిల్లాలో జరిగినా అన్నకు ముఖ్యంగా ఇన్ఛార్జ్ చేసి అక్కడ ఎలక్షన్ జరపమని పార్టీ ఆదేశిస్తాండి పార్టీ ఆవిర్భావం నుంచి మా అన్న ఎమ్మెల్యేగా పనిచేసినాడు ఉన్నాడు కాబట్టి మా అన్న చాలా సీనియరు ఇప్పుడే కాదు మళ్ళా నెక్స్ట్ సంవత్సరాల్లో కూడా అన్న ఎవరి పేరైతే ప్రతిపాదిస్తారో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ బయట వాళ్ళు కానీ వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అన్న ఉన్నంత వరకు అన్న వద్దనేంత వరకు ఆ టికెట్ వైసీపీ తరఫున మా రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారికే ఉంటుంది వందకు వంద పర్సెంట్ మా కార్యకర్తల బాగోగులు ఇబ్బందులు వచ్చిన ప్రొద్దుటూరు ప్రజలు సాయం కోరొచ్చిన మా అన్న ప్రతిదీ చేసినాడు మాకు సంబంధించి కార్యకర్తలను లీడర్లుగా చేసినాడు కౌన్సిలర్ టికెట్లు ఇప్పించి మా కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మమ్మల్ని అందరినీ కౌన్సిల్కి పంపించిన ఘనత రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారిదే